గోవులను అక్రమ రవాణా చేస్తున్న వారిపై వెంటనే కేసులు నమోదు చేసి చర్యలు తీసుకోవాలని భారత శక్తిపీఠం అధ్యక్షులు, హిందూ మహాసభ దక్షిణ భారత ఆర్గనైజింగ్ సెక్రటరీ శ్రీ భారతానంద మహారాజు పేర్కొన్నారు. బుధవారం రాజానగరం పోలీస్ స్టేషన్ వద్ద సాధువులతో పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహించారు. గోమాతను రక్షించాలని, హిందూ ధర్మాన్ని పరిరక్షించాలని నినాదాలు చేశారు. గత నెల 26వ తారీఖున రాజానగరం పోలీస్ స్టేషన్ పరిధిలో అక్రమంగా గోగులు తరలిస్తున్న లారీని పోలీసులకు అప్పగించారని తెలిపారు. అలాగే ఈ సంఘటనపై రాజానగరం సిఐఎస్ ప్రసన్న వీరయ్య గౌడ్ను వివరణ కోరగా, గోవులు తరలించిన సంఘటనపై యానిమల్ హస్బెండరీ శాఖ అధికారుల దృష్టికి తీసుకెళ్లామని తెలిపారు. వారు ఇచ్చిన నివేదిక ప్రకారం దర్యాప్తు చేసి నిందితులపై చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
కింద కింద ఎవరు వెళ్తారో కింద మనోడు మనోళ్ళు
ఎందుకు మన వెళ్ళము.
మన వెళ్ళాం కింద కింద
గీత రావులు
లోనుకుంటే
లోపల కూడా
లోనికి ఎత్తారు వీళ్ళు. ఏదో ఒకటన్నా దొరుకుతుంది చూడు, నీకు ఇంచుమించు వస్తాం కదా, ఒకటన్నా దొరికేస్తాయి. ఒకసారి సెలవు చెప్తాను.
అన్ని గిత్తలండి.
కింద దొరకక లేదండి మరి కాలు
మనిషి వెళ్తాక లేదండి అసలు.
కింద కింద.
మా డిమాండ్స్ ఏమీ లేవండి. ఏవైతే ఆ ఆవులైనా కావచ్చు, ఎద్దులైనా కావచ్చు, ఏవైనా ప్రాణం ఉన్నటువంటి జీవులండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రాణం ఉన్నటువంటి జీవి జీవే. ఇప్పుడు మనుషుల్ని 10 మంది ఆటో ఎక్కితేనే మన లెక్కనవరు. లేదు ఒక వ్యక్తి కానీ ఏంటి డ్రైవింగ్ చేస్తున్న బైక్ మీద వెళ్తే హెల్మెట్ లేకపోయినా వెళ్ళనవరు. అటువంటిది ఎద్దైతే ఏంటి, ఆవైతే ఏంటి, 54 ఎద్దులు ఏవైతే శివరాత్రి రోజు సాయం సంధ్యా వేళల్లో తీసుకెళ్లారు. సో అన్నీ ఉన్నా కానీ ఏదో ఒకటి తప్పున్నా కూడా వాళ్ళు పట్టుకోవాలి రూల్గా అయితే. అటువంటి సందర్భంలో వాళ్ళు మరి ఏమైందో కానీ మరి వాళ్ళకి వీళ్ళకి ఏమైందో, మేమైతే మాత్రం ఆ మరుసటి రోజు వచ్చాము. సార్ బిజీగా ఉన్నారు కాబట్టి ఆయన డిస్టర్బ్ చేయకూడదని చెప్పి మళ్ళా ఈరోజు చూద్దాం వారం రోజుల వరకు వాళ్ళు ఒకవేళ బండి సీజ్ చేయకపోతే మళ్ళీ వద్దామని చెప్పి వారం రోజులు బండి సీజ్ చేయలేదు. కాబట్టి 54 ఎద్దుల్ని ఆవుల్ని కానీ ఒకే వ్యాన్లో తీసుకెళ్ళడం న్యాయమా? ఇది మీడియా వాళ్ళకి కానీ పోలీస్ శాఖ కానీ అందరికీ చట్టాలు తెలుసు, మేమే కాదు అందరూ చదువుకున్నాము. కాబట్టి దీన్ని ఖచ్చితంగా బండిని సీజ్ చేయాలి. ఆ యొక్క బండిని సీజ్ చేసిన తర్వాత ఆ యొక్క ఓనర్ని కూడా అప్పు చెప్పాలి. రెండోది ఆ యొక్క డ్రైవర్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా అప్పు చెప్పాలి, కోర్టులో ప్రొడ్యూస్ చేయాలి.
కోర్టు ఆధారపరచాలి.
కాబట్టి ఇవి ఖచ్చితంగా ఆయన మాకు సాయంత్రం లోపు శుభవార్త చెప్తారని సీఐ గారు మాట ఇచ్చారు.
వెనక్కి.
ఇది మీడియా సమక్షంగా చెప్తున్నాను. కాబట్టి సీఐ గారు పోనీ ఈరోజు సాయంత్రం కాకపోయినా రేపు సాయంత్రానికైనా పని చేస్తే ఖచ్చితంగా మాకు ఆయనకి ఎటువంటి విభేదాలు లేవు. మేము సాధువులు, ధర్మం కోసం మేము ఏదో పని చేస్తున్నాం. వాళ్ళ జీతం వాళ్ళు చేసే ధర్మం కోసం కాదు, వాళ్ళ జీతాలు తీసుకున్న మాకు జీతాలు అంతే తేడా. మేము యూనిఫామ్ వేసుకున్న కాషాయం, వాళ్ళు వేసుకున్న కాకి బట్టలు. కాబట్టి ఎవరైనా సేవ చేస్తున్నాం. కానీ ఈ మూడు న్యాయాలు, ఈ మూడు డిమాండ్లు కూడా ఖచ్చితంగా ఈరోజు సాయంత్రానికి కానీ రేపు సాయంత్రానికి నెరవేరిస్తే సరే సరే, లేని పక్షంలో ఖచ్చితంగా నా గురించి అందరికీ తెలుసు, రాష్ట్ర వ్యాప్తంగా గోవుల కోసం ఎవరైనా వధించాలని చూసినా, అక్రమ గో రవాణాని అడ్డుకోకుండా విడిచిపెట్టినా ఏ ఒక్కరికైనా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన ఎలాగుంటాయో పోలీస్ శాఖలో ఉన్నటువంటి కొంతమంది ఖచ్చితంగా రుచి చూపిస్తాను. ఇది భారతానంద మహారాజ్ యొక్క ఆగ్రహం. రాజమండ్రిలో మా యొక్క పార్టీ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులైనటువంటి పురంధేశ్వరి గారు ఉన్నటువంటి ఎంపీ యొక్క నియోజకవర్గంలోనే ఇంత యథేచ్ఛగా ఆవులు వెళ్ళిపోతుంటే అడ్డుకోకుండా చూస్తున్నటువంటి కళ్ళుండి కబర్లారా, మీకు సిగ్గులు లేవా ఖబర్దార్. ఈ బండిని కానీ మీరు కానీ సీజ్ చేయకపోతే త్వరలో రాష్ట్ర వ్యాప్తంగా ఎలా ఉంటుందో అదే విధంగా పవన్ కళ్యాణ్ గారిని, అదే విధంగా మనకు సీఎం చంద్రబాబు నాయుడు కూడా కలిసిన తర్వాత అప్పుడు ఎలా ఉంటుందో మీరు చూడగలరు. కాబట్టి ఇది మీకు, మీరు దాన్ని హెచ్చరిక అనుకుంటారా, మీ డ్యూటీ అనుకుంటారా, ధర్మం అనుకుంటారా, అది మీ ఇష్టం. మా యొక్క
చెప్పు ఆ మాట ఇచ్చామని పలానా 27 డేట్కి ఇచ్చాం, 27 ఫిబ్రవరి 27 చెప్పు. వాయిస్ చెప్పు. ఇప్పుడు దీని అక్నాలజ్మెంట్ చేస్తున్నాం.
వాయిస్లో చెప్పాం
ఇచ్చిన రిప్రజెంటేషన్ మీద దీని మీద తప్పనిసరిగా యాక్షన్ తీసుకుంటాం. ఆ రోజు వెళ్ళడం జరిగింది, దాన్ని విచారించడం జరిగింది. దాంట్లో యానిమల్ హస్బెండరీ వాళ్ళని పిలిచి విచారించడం, దాన్ని పిలిచి అన్ని చెక్ చేయడం పర్ఫెక్ట్గా ఉన్నాయి, చెక్ చేయడం జరిగింది. దీన్ని ఓవర్లోడ్ వేశారని చెప్పేసి దీని మీద యాక్షన్ తీసుకోమంటాను. దీని మీద తప్పనిసరిగా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
ఎప్పుడు
చెప్తాం, ఆల్రెడీ దీని మీద లెటర్ పెట్టడం జరిగింది, ప్రాసెస్ జరుగుతుంది, దీని మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
మూడు డిమాండ్స్ పెట్టి చదివి వినిపించింది ప్లీజ్. మూడు డిమాండ్స్ చదివించింది ప్లీజ్.
మీరు మీ డిమాండ్స్ మీరు చెప్పారు కదండి, మీరు మీకేం కావాలో మీరు ఇచ్చారు, రిప్రజెంటేషన్ అది ఇచ్చారు.
నన్ను మీరు దాంట్లో మీరు ఇన్ని డిమాండ్స్ ఇచ్చారు. అవును సార్, అదే మీరే చెప్పండి. ఇప్పుడు మీరు
దీని మీద యాక్షన్ నేను తీసుకుంటానని చెప్తున్నాను.
అదే ఇప్పుడు ఒక నెల వారం చెప్పింది, అదే
నన్ను ఆ డిమాండ్స్ కూడా చదవండి సార్ ప్లీజ్.
ఏంటండి
ఇప్పుడు
చెప్పింది ఒక నెల.
అది ఆర్టీఓ గారు పెట్టాం, అది రాగానే మీకు చెప్తాం.
నన్ను ఆ డిమాండ్స్ అయ్యా సార్, ఇప్పుడు ఆ డిమాండ్స్ ఇది ఇచ్చారని తెలియపడుతుంది మీడియాకి. మీడియా అంటే ప్రజలే కదా.
రైట్ అండి.